హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. Telugu రాష్ట్రాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి తప్పకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి. అంతేకాకుండా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ ద్వారా మరిన్ని మంచి వీడియోలు అయితే పెట్టే అవకాశం ఉంటుంది. మీరు ఇచ్చే లైక్ అనేది మన ఛానల్కి ఒక సపోర్టివ్గా ఉంటుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఇక వివరాల్లోకి వెళ్దాం. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ నవంబర్ మాసంలో అయితే చలి తీవ్రత అయితే విపరీతంగా పెరిగిన నేపథ్యంలో ఇక ఇదే సమయంలో చలికి తోడు వర్షాలు కూడా పడుతున్న క్రమంలో భిన్న వాతావరణ పరిస్థితులు అయితే చోటు చేసుకోబోతున్నాయంటూ మనకి వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఎప్పుడైతే ఆగ్నేయ బంగాళాఖాతంలో మరో రెండు రోజుల్లో అల్పపీడనం అయితే ఏర్పడబోతోంది. దీంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కొన్ని జిల్లాల్లో వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. మరి ఏ ఏ జిల్లాల్లో వర్షాలు పడబోతున్నాయనేది అయితే మనం ఇప్పుడు చూద్దాం. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఈ రోజు దక్షిణ అండమాన్ సముద్రం మరియు దాని పరిసర ప్రాంతాల మీదుగా ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఇది పశ్చిమ వైపు దిశగా పయనించి ఆగ్నేయ బంగాళాఖాతం మీదుగా ఎల్లుండి అల్పపీడనంగా మారే అవకాశం ఉందని అంచనా వేస్తోంది. దీంతో ఇరవై నాలుగవ తేదీ నుంచి రాయలసీమ, కోస్తా ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. చూస్తున్నారు కదా, ఇక రెండు రోజుల తర్వాత అతి భారీ వర్షాలైతే పడబోతున్నట్లు మనకి వాతావరణ శాఖ వివరిస్తోంది. మరో రెండు రోజుల తర్వాత అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. గత కొద్ది రోజుల నుంచి బంగాళాఖాతంలో ఏర్పడుతున్న అల్పపీడనాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు కురవడానికి కారణమవుతున్నాయి. ఎప్పటికప్పుడు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలైతే జారీ చేస్తూ ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. వర్షాలు పడే ప్రాంతాల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అయితే సూచిస్తున్నారు. అప్రమత్తంగా ఉండాలన్న వాతావరణ శాఖ అధికారులు ఇదే సమయంలో అధికారులు కూడా అప్రమత్తంగా వ్యవహరించాలని చెబుతున్నారు. ఇక ఏపీలో ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలు ఏదైతే నవంబర్ నెలకి సంబంధించి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న కారణంగా రైతులు ఇప్పటి నుంచే వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ ఇప్పటికే వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో రెండు రోజుల్లో అల్పపీడనం కారణంగా కురిసే వర్షాలతో తీర ప్రాంతం వెంబడి బలమైన గాలులు వీస్తాయని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. మరోవైపు మత్స్యకారులు వేటకు వెళ్లకూడదని అధికారులు ఇప్పటికే సూచించారు. ఇదిలా ఉంటే ఏపీలో ఈరోజు, రేపు, ఎల్లుండి వాతావరణం పొడిగా ఉంటుందని అమరావతి వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. ప్రస్తుతం ఏపీలో చలి తీవ్రత పెరిగింది. ఇక ఇదే సమయంలో మళ్లీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలతో ఇక ఏపీ వాసులు అయితే వణికిపోతున్నారు. ఏదైతే చలి తీవ్రతతో పాటు మనకి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో అయితే భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లుగా మనకైతే వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ నేపథ్యంలో ప్రజలను అప్రమత్తంగా ఉండాలి.
అన్నట్లుగా మనకి సూచనలు అయితే జారీ చేయడం అనేది జరిగింది. చూసారు కదా, ఇది మెయిన్ ముఖ్యంగా మనకి ఈరోజు వచ్చిన latest important update, weather update. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఇంకా లైక్ చెప్తే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.